ఇప్పుడు తెనాలి వెళ్తే ఎట్లయినా మా ఊరు అనే ఫీలింగ్ ఎప్పుడు ఉంటుంది కదండి.
ఉంటుందిగా మరి తెనాలి, అందులో తెనాలి రామకృష్ణ గారు
అదే. అవును.
ఆయన అంతటి వారిదే తెనాలి.
హ్మ్.
అలా కాంచనమాల గారు ఆ రోజుల్లో పెద్ద హీరోయిన్ ఆమె, మాకు తెలియదు.
అవును. అవును. చాలా అందంగా ఉంటారు పైగా. హ్మ్.
ఆమె హెల్త్ బాగోకుండా ఉన్నప్పుడు నేను ఒక్కసారి వారిని చూడటానికి వీలుపడింది.
హుహు.
కాంచనమాల కళ్ళు అనేవాళ్ళు ఆ రోజుల్లో.
ఆహా!
కళ్ళు అంత పెద్ద అయినా అంత ఇదిగా ఉంటాయట.
అవును.
ఏదో మొత్తానికి పాపం
హ్మ్.
అయ్యారు మాట.
సాధారణంగా ఒక నటి పేరు మీద సినిమాలు ఉండటం అనేది అరుదు. మీ పేరుతోనే సినిమా వచ్చింది శారద. పైగా మీరే.
శారద ఒక అదృష్టం ఏంటంటే, పిక్చర్ పేరు శారద, దాంట్లో ఉన్న క్యారెక్టర్ పేరు శారద, నటించింది శారద, మూడు శారదలే.
శారదే. శారదే. అవును.
అది ఒక భాగ్యమే అది.
అదే.
అలాగే మనుషులు మారాలి కూడా. ఒకే పిక్చరు 4 భాషల్లో ఇంతవరకు రాల.
అవును. హ్మ్.
ప్రపంచవ్యాప్తంగా మీరు ఎటు చూసినా కూడా ఒకే పిక్చరు 4 భాషల్లోనేది ఇదే ఫస్ట్ అండ్ లాస్ట్ అని కూడా నేను చెప్పుకోగలను.
ఓకే. హ్మ్.
4 భాషల్లో మనల్ని వేయటం అనేది
అవును.
చాలా అదృష్టం.
అది ఎవరి కథ అండి అసలు అది? మనుషులు మారాలి కథ?
తోపుల్ బాసి గారని మలయాళీ కామ్రేడ్,
ఓకే. హుహు.
చాలా మంచివారు, గట్టివారు.
హ్మ్. ఫస్ట్ మలయాళం వచ్చిందా అది?
మా ఫస్ట్ తులాభారం అని
ఓకే.
దాంట్లోనేగా ఊర్వశి వచ్చింది.
అవును. ఊర్వశి అవును.
తర్వాత ఇంకొక మలయాళం పిక్చర్కి వచ్చింది.
హ్మ్.
తర్వాత నిమజ్జనం తెలుగుకి వచ్చింది.
అవును. ఇప్పుడు శారదా సినిమాలో పిచ్చిదాని పాత్ర.
అబ్బా
అద్భుతమైన పాత్ర కదండీ!
చాలా చాలా.
ఆ ఊరికి వచ్చిన డాక్టరు శోభన్ బాబుగా డాక్టర్ వస్తే <chuckles> హ్మ్.
యాక్చువల్లీ ఆ పిక్చరు కన్నడ,
హుహు.
దాంట్లో ఆ రోజుల్లో ఫేమస్ యాక్ట్రెస్ యాక్ట్ చేశారు ఆ క్యారెక్టరు.
హ్మ్.
ఆ తెలుగు, తమిళ, కన్నడలో బాగా పోలేదంట.
ఓకే.
తెలుగులో విశ్వనాథ్ గారు కదా, ఎంత పెద్ద డైరెక్టరు, ఎంత వ్యవహారం.
అవును. హ్మ్.
విశ్వనాథ్ అండ్ క్రాంతి కుమార్ ప్రొడ్యూసర్, ఆయన కూడా గట్టివాడే.
అవును. హ్మ్.
వాళ్ళు మొత్తానికి బాగా ఇచ్చేసి ఆయనకి ఫస్ట్ మూవీ అది గమ్మత్తు అయి ఉండి కూడా అంత సూపర్
హుహు. శారద నిన్ను చేరన అద్భుతమైన పాటలు. ఏమిటమ్మా సిగ్గా.
డైరెక్టర్ విశ్వనాథ్ గారు.
హ్మ్. అవును. విశ్వనాథ్ గారు డైరెక్టరు.
అదిను ఇంకొకటి ఏమన్నా first time police officer act చేశానే, ప్రతిధ్వని.
అది ప్రతిధ్వని అద్భుతమైన డైలాగ్స్, అసలు పరుచూరి గారి మార్కు. <chuckles>
అది కూడా అందరూ భయపడ్డారు ఇండస్ట్రీలో, ఈవిడ్ని ఈ యూనిఫామ్లు ఎవరు చూస్తారు, ఏమిటిది, రామానాయుడు గారికి ఏంటి ఇలాగు,
హ్మ్. హ్మ్. పరుచూరి గోపాలకృష్ణ గారు అనుకుంటా 2 నాలుకల ధోరణి. దీంట్లోనే కదండి పాత్ర అది. అలా అయితే అలా రాసుకో గట్టిగా.
అదే అదే భలే వేషం.
రామానాయుడు గారు వాళ్ళు ఏదన్నా మాట్లాడినపోయా నేనేం దాన్ని ఏం పట్టించుకోను, తప్పకుండా శారదని ఈ క్యారెక్టర్కి యాక్సెప్ట్ చేస్తారని చెప్పారట. దాని తర్వాత అండి ఇంకొక విషయం, మగవాళ్ళకి రాసిన పోలీస్ ఆఫీసర్ క్యారెక్టర్స్ కూడా లేడీని చేసి నన్ను కొన్ని పిక్చర్స్లో వేశారు.
అవును.
అదొకటి పెద్ద అదృష్టం అది.
కరెక్టే. అవును.
చక్రవర్తి గారు ఫస్ట్, ఆయన ఫస్ట్ మూవీ.
చక్రవర్తి గారు ఫస్ట్. అవును.
అప్పటిదాకా ఆయన మ్యూజిషియన్, ఏదో
శారద సినిమాతోనే చక్రవర్తి గారికి మంచి పేరు వచ్చింది.
ఎక్కడికో వెళ్ళిపోయారు.
అందుట్లో మీరు ఆ పిచ్చిదానిగా అద్భుతంగా నటించారు. ఆ తర్వాత వాణిశ్రీ గారు కృష్ణవేణిలో చేశారు ఆ తరహాలో పిచ్చిదాని పాత్ర.
తెలియదు, నేను చూడలే, నాకు తెలియదు.
అవును. ఇది 72లో ఇప్పుడు.
No no, even she also very good actress, no doubt.
అవును. ఇంకా మీ ఇద్దరు పోటీ పడి నటించేవాళ్ళు కదండి సినిమాల్లో శోభన్ బాబు గారితో.
ఇది మన ఏమండి ఆవిడ వచ్చిందిలో మంచి వేషాలు రెండు కూడాను, అది బాగా పెద్ద హిట్ అయింది, పెద్ద హిట్.
ఏమండి ఆవిడొచ్చింది? అవును. అవును. శోభన్ బాబు గారు ఎలా ఉండేవాళ్ళండి మీతో సెట్లో కానీ అట్లా?
బాగుంటాడండి, ఏం లేదు, ఏముండి మామూలుగా ఉంటారు ఆయన కానీ కృష్ణ గారు కానీ అందరూ, ఈవెన్ కృష్ణరాజు గారు కానీ వీళ్ళందరితో యాక్ట్ చేశాను కదా.
అదే. అవును.
ఎవరు అదే చెప్తున్నాను, నాతో ఎవ్వరు కూడాను ఎలాంటి ఇది లేదు, అందరూ అన్ని లాంగ్వేజెస్లో.
ఇప్పుడు తెలుగు, మలయాళం, కన్నడ.
తమిళ్లో ఒక తెలుగు డ్రామా మన ఆంధ్ర క్లబ్లో యాక్ట్ చేయటం జరిగింది. మన ప్లేబ్యాక్ జానకి లేదు, ఎస్ జానకి వాళ్ళ
అట్లాగా.
మామగారు వేయించారు, ఆయన డైరెక్ట్ చేసి వేయిస్తే దానికి శివాజీ గణేశన్ గారు చీఫ్ గెస్ట్గా వచ్చారు. చూశారు, అరే ఈ పిల్ల బాగుందే అనేసి వాళ్ళు ఫోన్ చేయించి వెంటనే ఈ పిల్లని కుంకుమం నా ఫస్ట్ మూవీ మన తమిళ్లో వేయించి పారేశారు.
ఓకే.
అంత పెద్ద ఆయనతో అప్పటికి నాకెంత 18, 19 ఏళ్ళు అట్లా ఉంటుంది.
జానకి గారికి మీకు మంచి ఫ్రెండ్షిప్ అంటారు?
మామూలుగా కాదు, నిన్న మొన్న కూడా మాట్లాడింది, వారానికి 2-3 సార్లు మాట్లాడుకుంటాం
<chuckles> అట్లాగా. ఎక్కడ కనెక్ట్ అయ్యారు మీరు సాధారణంగా?
ఇక్కడే చెన్నైలోనే.
అంటే నటీమణులకి సింగర్స్తో పెద్ద రాపో ఉండదు జనరల్గా.
మాది అట్లా కాదు అసలు, మాది అదొక రకమైన బంధం, స్నేహం. అంటే వాళ్ళ హస్బెండ్ రాము గారు కూడా చాలా మంచివారు.
ఓకే.
వాళ్ళ మరిది నాగరాజు, ఆయన కూడా, ఆయన నేను యాక్ట్ చేసిన పిక్చరే
ఓకే.
ఆంధ్ర క్లబ్లో యాక్ట్ చేసింది, దాన్నే శివాజీ గారు చూడటం జరిగింది.
జానకమ్మ గారితో అలాంటి బంధం.
చాలా చాలా ఇదిగా ఉంటుంది.
ఇంకో.